ఫంక్షన్ కోసం నేను చాలా డేస్ నుంచి ఎదురు చూస్తున్నా. ఫైనల్గా ఆ డే వచ్చేసింది. రేపే నా ఫ్రెండ్ హోమ్ సెరమోనీ ఉంది. సో బిఫోర్ డేనే మేము మొత్తం డెకరేషన్ స్టార్ట్ చేసినాం. ఇంట్లో మొత్తం పండుగ వాతావరణం ముందే స్టార్ట్ అయిపోయింది. అసలు మంచిగా సందడి సందడిగా ఉంది. పిల్లల్ని అందరినీ డే కేర్కి పంపించేసారు వీళ్ళు. వాళ్ళు ఉంటే అస్సలు పని ముందలుకోదు. అండ్ అలాగే అయితే మంచిగా ప్లాన్ చేసుకుంది డెకరేషన్ కానీ థీమ్ కానీ. ఆ ఫ్లవర్స్ కూడా చాలా మంచిగా సెట్ అయినాయి. అండ్ పైన కూడా డెకరేషన్ స్టార్ట్ చేసినాం. ఈ ఎల్లో కలర్ ఫ్లవర్స్ మొత్తం ఇక్కడ హ్యాంగ్ చేద్దాం అనుకున్నాం. అండ్ ఆల్మోస్ట్ డెకరేషన్ అయిపోవడానికి వచ్చింది. ఓన్లీ పైన గుమ్మాలకు మాత్రమే ఉంది. ఆల్మోస్ట్ అది వేయడానికి ట్రై చేసినాం కానీ నా హైట్కి సరిపోతలేదు. So Alekhya trying to lift me and ఫైనల్గా తనకు కూడా వస్తలేదు. సో సూర్య బ్రో హెల్ప్ చేసిండు. ఆల్మోస్ట్ పైన అయితే మొత్తం డెకరేషన్ అయిపోయింది. కొంచెం డెకరేషన్ మిలిగింది. సో అది మొత్తం మేము స్టోర్ చేసి పెట్టినాం నెక్స్ట్ టైంకి. అండ్ బాయ్స్ అయితే ఫుల్ బిజీ ఉన్నారు. అసలు అందరం పనులు షేర్ చేసుకున్నందుకు ఆల్మోస్ట్ తొందరగా అయిపోయింది. అండ్ ఈ స్టాండ్ రేపు దేవుణ్ణి పూజ చేయడానికి యూజ్ అవుతుంది అని అలేఖ్య ఆర్డర్ పెట్టింది. ఈరోజే వచ్చింది ఆర్డర్. సో బాయ్స్ అందరు అది ఫిక్స్ చేస్తున్నారు. అంతా ఓకే అనుకున్న లోపే అవ్యాన్ డే కేర్ నుంచి వచ్చేసిండు. వాడికి ఇంకా మొత్తం అటెన్షన్ కావాలి మాది. అండ్ వాళ్ళ మమ్మీని మాత్రం అస్సలు పని చేయనీయకుండా అలా అడ్డుపడతాడు అనమాట. అండ్ వాడు మంచిగా చిల్ అవ్వుకుంటూ ఆడుకుంటూ ఉన్నాడు. ఇవన్నీ గెస్ట్కి ఇచ్చే రిటర్న్ గిఫ్ట్స్. సో ఇవన్నీ కొంచెం ఇంకా ప్యాక్ చేసేది ఉంది. ఈ బౌల్ అయితే చాలా మంచిగా క్యూట్గా ఉంది. ఇది పూజ టైంలో యూజ్ చేసుకోవచ్చు మంచిగా. ఇందులో ఇంకా పసుపు, కుంకుమ అండ్ ఒక కీచైన్ కూడా వచ్చింది. చాలా క్యూట్గా ఉంది ఆ ప్యారెట్ అయితే అసలు. అండ్ బాల్స్ మధ్యలో ఆ పికాక్ అయితే నాకు చాలా నచ్చింది. వ్రాప్ చేసినాక చాలా సింపుల్గా ఎలిగెంట్గా ఉంది. ఇవన్నీ ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తను ఆర్డర్ పెట్టింది. సో నేను ఇవన్నీ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అండ్ ఫైనల్గా ఆల్మోస్ట్ ఆల్ డన్ అనమాట రేపటికి. సో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. బాయ్.